హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ మీ ముందుకి పుంటి కూర చామగడ్డ తీసుకొచ్చానండి. ఇప్పటి వరకు ఎవరూ చేయలేరు యూట్యూబ్లో, ఫస్ట్ టైం నేను చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. మనము పుంటి కూర మంచిగా శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. తీసుకున్నాక మనము దాంట్లో కొంచెము పసుపు వేసుకుందాం. ఎందుకంటే ఉడికివ్వాలి కదా, ఉడికిచ్చేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం నీళ్ళు పోసేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, పొంగకుండా ఉంటుంది. మనము స్టవ్ మీద పెట్టేద్దాము. తర్వాత మనము చామగడ్డలు తీసుకుందామండి. చామగడ్డలు అయితే చాలా కడగాలండి, ఎందుకంటే సన్న ఇసుక అనేది ఉంటుంది కదండి చామగడ్డలలో. ఒకటికి 2-3 సార్లు కడుక్కోవాలి మనము చామగడ్డలు నీట్గా. అప్పుడైతే ఆ చిన్న ఇసుక అనేది మనకి ఊడిపోతుందండి, క్లీన్ అయిపోతుంది. మనము చాలాసార్లు ఒక 2-3 టైమ్స్ అయితే కడుక్కోవాలండి. అది ఎంత కడిగినా ఇసుక అనేది వస్తూనే ఉంటుంది. మనం శుభ్రంగా కడుక్కోవాలి. చామగడ్డ పుంటికూర నిజంగా ఎంత బాగుంటుందంటే ఆ కర్రీ ఒక్కసారి వండుకున్నారంటే మళ్ళీ మళ్ళీ వండుకుంటారండి, నిజంగా అంత బాగుంటుంది. పుంటికూర కూడా ఉడికిపోయిందండి. అదిగోండి, మనము పప్పు గుత్తితో అలా రుబ్బేసుకుందామండి. ఒకవేళ ఎర్ర పుంటి కూర అయితేనేమో తొందరగా మెదుగుతుందండి, ఇట్లా అన్న వరకనే. తెల్ల పుంటి కూర అయితేనేమో తొందరగా మెదగదండి. అందుకనే చల్లగైనాక కొంచెము జారులో కూడా వేసుకున్న బాగానే ఉంటుంది, లేకపోతే అలాగా కొంచెం మామూలుగా రుబ్బుకొని వేసుకున్న బాగానే ఉంటుందండి, ఇష్టము. కొంచెం ఆకులాకులు ఉండొద్దు అనుకుంటే మిక్సీలో వేసుకోవచ్చు మెత్తగా కొంచెము. మనము చామగడ్డలు ఇంతకుముందు కడుక్కున్నాం కదండి, అవి మంచిగా పొట్టు తీసుకుందామండి. ఉడకబెట్టి కూడా పొట్టు తీయచ్చు, కాకుంటే మనము కర్రీలోకి తొందరగా ఉప్పు కారం అనేది దీనికి పట్టదండి. మనం నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం అనుకోండి, దీనికి ఉప్పు కారం అనేది సరిగ్గా పట్టదు. మనం ఇలా గీకేసి చిన్న ముక్కలు చేసుకున్నాం అనుకోండి, నూనెలో మంచిగా ఉడికి కొంచెం ఉప్పు కూడా వేస్తాం కాబట్టి దానికి ముక్కలకు అనేది మంచిగా పడుతుంది. మనం ఉడకబెట్టుకున్నాం అనుకోండి, అది పిఎం పిఎం అయిపోతుంది మనం కూర వండే వరకనే. అందుకనే కొంచెం రిస్క్ తీసుకోకుండా మనము ఇలాగా రిస్క్ అనుకోకుండా తీసుకుంటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే చేతితోటే గీకేసానండి, చాకు పెట్టి, ఉడకబెట్టలేదు. ఉడకపెట్టి కూడా తీసుకోవచ్చండి, ఒక్క విజిల్ పెట్టాలి మెత్తగా కాకుండా, అట్లాగైనా బాగానే ఉంటుంది. కానీ ఇట్లా పొట్టు తీసుకొని మనము కర్రీ చేసామంటే ముక్కలు అనేది మంచిగా రుచిగా వస్తుంది అనమాట. అందుకనే నేను చేయితోటి చాకు పెట్టి గీరేసానండి. ఇప్పుడు దాన్ని కూడా మంచిగా శుభ్రంగా కడుక్కుందాము మనము. అదిగోండి, అంతంత ముక్కలు అయితే చేసుకుందామండి.
ఎంత బాగుంటుందంటే పుంటికూర చామగడ్డ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. యూట్యూబ్లో ఎవరు అయితే చేయలేదని నేను అనుకుంటున్నానండి ఇప్పటి వరకైతే. చాలా చాలా బాగుంటుంది. అలాగా అన్నీ చిన్న చిన్న ముక్కల్లాగైతే చేసుకుందాము. అలాగా అది కూడా ముక్కలు చేసేసుకున్నాము. ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాము. మనం మూకుడు పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఏం లేదండి ప్రాసెస్ ఏమంతా ఉండదు, కాకుంటే స్కిప్ చేయకుండా అయితే చూడండి కంపల్సరీ. దాంట్లో ఒకటి వేయాలి లాస్ట్లో. అదిగోండి ఉల్లిగడ్డలు మగ్గినాయి కదండి, చామగడ్డలు కూడా వేసేసుకుందాము. కొంచెము ఉప్పు కూడా వేసుకుందాం, ఎందుకంటే చామగడ్డలు అనేది ఉప్పులో ఆ నూనెలో మంచిగా ఉడకాలండి. అప్పుడు ముక్కలు అనేది మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. అదిగోండి దాంట్లో మంచిగా నూనెలో మంచిగా మగ్గాలండి. సన్న మంట పెట్టేసి మనమైతే కలుపుకుందాము. మూత పెట్టేసుకుందాము, ఎందుకంటే ఉడకాలి కదండి. మూత తీసామంటే మనకి తొందరగా ఉడకవు అవి. అప్పుడప్పుడు తీసి మూత పెట్టేసి కలుపుకుందాము మనం. అదిగోండి మంచిగా ఉడికిపోతుంది అండి నూనెలో. చామగడ్డ కూడా చాలా ఒంటికి మంచిదండి. రాళ్ళు ఏమన్నా ఉంటే కడుపులో అవి పోతాయి. అదిగోండి ఉడికిపోతున్నాయండి చామగడ్డ కూడా నూనెలో. అదిగో ఇట్లా అనగానే చిన్న చిన్నట్టుగా అయిపోయింది, మంచిగా ఉడికిపోయినాయండి. మనము దాంట్లో అల్లం ఎల్లిగడ్డ, పసుపు, కారం అయితే 2 స్పూన్స్ వేసానండి. మనము పట్టించుకున్న కారం కదా, అదేమంత కారం ఉండదు, దొడ్డు మిరపకాయలు కాబట్టి తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. కలుపుకుందాం మనము. మొత్తము ముక్కలకు పట్టాలండి, మొత్తం కలపాలి మంచిగా. కలిపినాక కూడా మనం కొంచెంసేపు మూత పెట్టి పెట్టుకుందాం, ఎందుకంటే ముక్కలకు కూడా ఉప్పు కారం అనేది పట్టాలి కదండి. కొంచెంసేపు అలా ఉంచేసుకొని మనము ఇంతకుముందు పుంటి కూర ఉడకబెట్టాం కదండి, అది వేసేసుకుందాం దాంట్లో. అప్పుడు ఈ పుంటి కూర కూడా మనం గట్టిగా ఉండకుండా కొంచెము నీళ్ళైతే పోసుకోవాలండి. పుంటి కూరలో కూడా ఉడకాలి కదా చామగడ్డలు. ఆ చామగడ్డలు పుంటి కూరలో ఉడికి ఆ చామగడ్డ అనేది పులుపుగా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. నిజంగా ఎంత బాగుంటుందంటే చామగడ్డ పుంటికూర అయితే. ఒక్కసారి మీరు ఇలా వండుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయొద్దని ఎందుకన్నానంటే దీంట్లో మనము ఒక పొడి అయితే వేసుకోవాలండి, అప్పుడే దీనికి టేస్ట్ అనేది వస్తుంది. ఏం పొడి అంటే చెప్తా నేను. అదిగోండి, మనం అయితే మంచిగా కలుపుకుంటున్నాం కదండి, అది దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయ్యింది. అదిగోండి, గరం మసాలా పొడి మాత్రం వేసుకోవాలండి. దీనికి గరం మసాలా పొడి వేస్తేనే టేస్ట్ అనేది వస్తుందండి. చాలా చాలా టేస్ట్ వస్తుంది. గరం మసాలా మాత్రం కంపల్సరీ వేయాలి, మర్చిపోద్దు. తర్వాత ధనియాల పొడి వేసేసుకొని మనం దింపేసుకుందామండి. మీరు ఒకసారి ఇలా చేయండి, చేసి బాగుందో లేదో చెప్పండి. చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.